హాయ్ అండి, welcome to my channel. ఏ పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఎంతో ఆసక్తికరమైన ఒక శుభవార్త అయితే వచ్చేసిందండి. డిఏ పెంపు గురించి అధికారిక ప్రకటన అయితే వెలువడింది. అంటే ఏపీ రాష్ట్రంలో మరోసారి cabinet సమావేశం అయితే జరగబోతుంది. ఈ క్రమంలోనే సిఎస్ కొన్ని కీలక ఆదేశాలను అయితే జారీ చేశారండి. 2025 జనవరి డిఏ పెంపుతో సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వచ్చే వారంలోనే అధికారిక ప్రకటన అయితే వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే దీని ద్వారా దేశవ్యాప్తంగా 1,20,00,000 మంది ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరుతుందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల డిఏ పెంపు ప్రతిసారి సమయానికి ఖరారు చేస్తూ ముందుకొస్తుంది. అయితే 7వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం డిఏ పెంపు ఈసారి భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. అందుకు సంబంధించిన నిర్ణయం వచ్చే బుధవారం కేంద్ర cabinet సమావేశంలో తీసుకునే అవకాశం అయితే ఉందని సమాచారం అండి. ఈ పెంపుతో ఉద్యోగుల మూల వేతనంలో డిఏ మొత్తం 55% పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే 2023 జూలై వరకు కూడా డిఏలు క్లియర్ అయ్యాయి. అయితే 2024కు సంబంధించిన జనవరి మరియు 2024 జూలై, 2025 జనవరి నెలలకు సంబంధించిన డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయండి. దీంతో రాష్ట్రంలోని ఉద్యోగులు తమ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అదే సమయంలో ఏపీ రాష్ట్రంలో ఈ నెల 17వ తేదీన మంత్రివర్గ సమావేశం అయితే జరగనుందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన అయితే మధ్యాహ్నం 3 గంటల సమయానికైతే cabinet భేటీ అయితే జరగబోతుంది. ఈ సమావేశంలో ఉద్యోగుల డిఏ బకాయిలు, పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ అంశాలు, మధ్యంతర వేతనం ఐఆర్, అదేవిధంగా కొత్త పిఆర్సీ అమలు వంటి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 8 నుంచి 9 నెలలు గడిచాయి. అయినప్పటికీ కూడా ఉద్యోగులతో సంబంధించి హామీలు ఇంకా అమలైతే చేయలేదండి. దీంతో ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ సమావేశం ద్వారా ప్రభుత్వం పెండింగ్ డిఏ బకాయిలు విడుదల చేసే అంశంపై స్పష్టత ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంపు త్వరలోనే ఖరారు అవబోతుండగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ డిఏలు ఎప్పుడు విడుదల చేస్తారనే ఆసక్తిగా అయితే మారింది. ముఖ్యంగా ఏపీ cabinet సమావేశంలో తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు ఎంతవరకు ప్రయోజనం చేకూరుస్తాయో చూడాలి. మరి అధికారిక ప్రకటన రాగానే మరిన్ని వివరాలు అయితే అందుబాటులోకి అయితే వస్తాయండి. ముఖ్యంగా ఈసారి cabinet భేటీలో అయితే ఉద్యోగులకి భారీ శుభవార్తలు అయితే రానున్నట్టు సమాచారం. అదేవిధంగా 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఆ డిఏలో ఒక డిఏను ప్రకటించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా కొత్త పిఆర్సీకి సంబంధించిన ప్రభుత్వం అయితే కొత్త పిఆర్సీకి సంబంధించిన ప్రకటన అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఐఆర్కి సంబంధించిన ప్రకటన కూడా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించిన కూడా గుడ్ న్యూస్ అయితే రానుంది. ముందు ముందు ఈ భేటీ అయితే, ఈ cabinet భేటీ ఉద్యోగులకు చాలా కీలకం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ భేటీలో ఉద్యోగులకు సంబంధించిన అనేక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.